హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pandavula daughter. ఈరోజు మనం పాలు విరిగినప్పుడు పడేయకుండా వీటితో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఇప్పుడు విరిగిన పాలని ఒక స్ట్రైనర్లో యాడ్ చేసేసుకొని వాటర్ మొత్తం పోయేలాగా ఇలా వడకట్టుకోవాలి. గట్టి ముద్దలాగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని స్మూత్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకోండి. గీ లేకపోతే మీ దగ్గర ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ శనగపిండి యాడ్ చేసేసుకొని శనగపిండి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పాల మిక్సీ ఉంది కదా, దాన్ని దీంట్లో యాడ్ చేసేసుకొని ఇలా దగ్గర పడేదాకా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్లో దగ్గర పడిపోతుంది ఫ్రెండ్స్. శనగపిండి వేసుకున్నాం కదా, ద తొందరగా దగ్గర పడిపోతుంది. ఇలా ఈ పన్నీర్ మొత్తం దగ్గరగా అయిన తర్వాత ఒక హాఫ్ కప్ దాకా బెల్లాన్ని తురుముకొని దీంట్లో యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మొత్తం దగ్గర పడేదాకా ఇలా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని మీకు నచ్చిన విధంగా షేప్స్ కట్ చేసేసుకోండి. సూపర్ టేస్టీ స్వీట్ రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా సాఫ్ట్గా మిల్క్ మైసూర్ పాక్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు కొద్దిగైనా నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching. Please subscribe to my.